మిస్టర్ ఆరోగన్ పార్ట్ సిక్స్ రచయిత లలిత గారు. అమ్మ హరిద్ర, రాగానే ఇంట్లో కాసేపు కూడా ఉండకుండా ఇప్పుడే వస్తాను అంటూ ఎక్కడికో వెళ్ళావు, ఇంతవరకు రాలేదేంటి తల్లి? అసలు ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడ ఉన్నావని అడిగాడు హరికృష్ణ. అది అన్నయ్య, నేను తెలిసిన వాళ్ళు పెళ్ళి ఉంటే వచ్చానన్నయ్య, మీరు కంగారు పడకండి, నేను వచ్చేస్తాను. ఒకసారి అమ్మకి ఇవ్వవా ఫోన్? ఆ ఇస్తున్నా, ఒక్క నిమిషం అమ్మ, ఇదిగో హరిద్ర అంటూ ఫోన్ అందించాడు తల్లికి హరికృష్ణ. కొడుకు చేతిలో ఫోన్ తీసుకున్న శబరి, హలో హరిద్ర, ఎక్కడున్నావే? ఇంతవరకు రాకపోతే ఎంతో కంగారుగా ఉందో తెలుసా మా అందరికీ అంటూ మాట్లాడింది. హలో అమ్మా, నేను చెప్పేది విను, అప్పుడే అన్నయ్య వాళ్లకు చెప్పకు, నేను లలిత దగ్గర ఉన్నాను. హా ఏంటి దాని దగ్గర అంటూ అరవబోయి కొడుకు వాళ్ళు ఉన్నారు అని ఆగి, ఏంటే ఏమంటున్నావే అని అన్నది. అవునమ్మా, నేను ఇప్పుడు అక్కడే ఉన్నాను, ఇక్కడ మెహందీ ఫంక్షన్ జరుగుతుంది, ఎందుకు ఏంటి అని నిదానంగా ఆలోచిస్తే నీకే అర్థమవుతుంది. నేను రేపు వస్తాను, అన్నయ్యకి తెలిసిన వాళ్ళ పెళ్ళికి వచ్చాను అని చెప్పాను, నువ్వు కూడా అలాగే చెప్పు, ఉంటాను అంటూ కాల్ కట్ చేసి వెళ్ళి లలిత వైపు కసిగా చూస్తూ, ఇంకొద్ది క్షణాల్లో సందడిగా ఉన్న ఇక్కడ నీ అరుపులతో మారు మోగుతుంది, నీ చేతులు పొక్కిపోయి మంటలతో అల్లాడిపోతావు అనుకుంటూ ఉంది. మెహందీ ఆర్టిస్ట్ లలిత గోరింటాకు ఎలాంటి డిజైన్ వెయ్యాలో చెప్పింది శాంత. శాంత చెప్పినట్టుగానే ఆ ఆర్టిస్ట్ లలితకి మంచి మెహందీ డిజైన్ వేసింది చేతి మీద. ఈహ మన లలిత ఎంతో సంతోషం వేసింది. ఎదలో కోటి వీణలు మీటాయి, బొగ్గల్లో ఎర్రటి మందారాలు విరిశాయి, కళ్ళల్లో సిగ్గు దోబూచులాడింది. అది గమనించిన శాంత కాబోయే కోడలితో, అమ్మ కోడలి పిల్ల, కాస్త ఈ సిగ్గు దాచుకో రేపటికి అంటూ నవ్వింది. నీ కోడలు చాలా బాగుందమ్మా శాంతమ్మ, ఎంతో పద్ధతి గల పిల్ల అని చూస్తూనే తెలిసిపోతుంది అని అక్కడికి వచ్చిన వారంతా మెచ్చుకున్నారు లలితాని. శాంత నవ్వి ఊరుకుంది. కానీ లోపల తనకి చిన్న భయం మొదలయ్యింది. అది గమనించిన మాధవ్ భార్య భుజం మీద చెయ్యి వేసి కళ్ళు ఆర్పాడు. భరోసా ఇస్తున్నట్టు తన బాధ అర్థమయ్యి, అవును పెళ్ళికొడుకు రాలేదు, కానీ పెళ్ళికొడుకు తండ్రి వచ్చాడు అంటూ నవ్వారు అందరూ. అంటే నేను మా ఆవిడ్ని వదిలి ఉండలేక వచ్చాను అమ్మలక్కలు అంటూ నవ్వాడు మాధవ్. ఆహా, చుతురులు బాగానే ఉన్నాయే మీకు అంటూ అందరూ నవ్వి, అవును శాంత, ఇంతకీ మీ అబ్బాయి ఎందుకు రాలేదు అని అడిగారు. ఏం లేదు, వాడికి అర్జెంటు పని వచ్చింది, అందుకే రాలేదు, రేపు వస్తాడు అంటూ సమాధానం ఇచ్చింది శాంత. అలాగా అంటూ రాగం తీసి అందరూ పాటలు పాడుతూ, ఈ ముద్దగొమ్మ నోటి నుండి అసలు మాటలే రావట్లేదు, అబ్బాయి వచ్చే వరకు మాట్లాడదేమో అంటూ రకరకాలుగా ఆట పట్టించేశారు వాళ్ళు.
అబ్బా, చూడలేక చస్తున్నా, వేలు వీరు అతి ప్రేమ. ఇదేంటి దాని చేతికి గోరెంటాకు పెట్టినా ఇంతసేపైనా కుయ్యమయ్యి అనలేదు. ఈ పాటికది ఏడవాలే, చేతులు మండి బొబ్బలెక్కిపోవాలి కదా అని ఆలోచిస్తూ ఉన్న హరిద్రాను పిలిచింది శాంత. హా చెప్పండి అని అన్నది ముక్తసరిగా. ఏం ఆలోచిస్తున్నారు హరిద్ర గారు? రండి మీరు కూడా మాతో పాటు గోరెంటాకు పెట్టించుకోండి అంటూ పిలిచింది శాంత. హా అలాగే అంటూ ఆశ్చర్యంగా లలిత వైపు చూస్తూ చెయ్యి ముందుకు చాపింది. ఆర్టిస్ట్ గోరెంట పెట్టడం స్టార్ట్ చేసింది. గోరెంట పెట్టడం పూర్తి కాకముందే మెల్లిగా మంట పుట్టసాగింది హరిద్ర చెయ్యికి. ఇదేంటి నా చెయ్యి మంట పుడుతుంది? హో, నేను ఇదే కదా మెహందీ పెట్టించుకోవటం, అందువల్లే అయ్యుంటుంది అని పట్టించుకోలేదు ముందు. మెహందీ పెట్టడం పూర్తయింది అందరికీ. ఒక పెద్దావిడ అందరినీ ఉద్దేశించి ఇంకాసేపట్లో పెళ్లి కూతురుతో పాటు మిగిలిన వాళ్ళందరూ కూడా తెలిసిపోతుంది అని అన్నది. ఏంటి అని అన్నారు మిగిలిన వాళ్ళు. మొగాళ్ళ మీద ఎవరికి ఎంత ప్రేమ ఉందో అని అనగానే అందరూ టక్కున నవ్వారు. ఇటు హరిద్ర చేతుల్లో మంట ఎక్కువ అయ్యింది. ఇక ఓర్చుకోలేక హా అమ్మా, అయ్యో బాబోయ్, నొప్పి బాబోయ్, నొప్పి, మంట పుడుతున్నాయి అంటూ అరుస్తూ ఉంది. తన అరుపులు విని అందరూ ఏంటమ్మా ఏమయ్యింది అని అడిగారు. ఆహా, నా చేతులు మంట పడుతున్నాయి, ఈ గోరింటాకు మండిపోతుంది అంటూ ఉఫ్ ఉఫ్ అంటూ చేతులు ఊదుకుంటుంది. ఏవమ్మా గోరింటాకు మంట పెట్టడం ఏంటి, విడ్డూరం కాకపోతే అన్నారు. నిజమయ్యో, అయ్యో బాబోయ్, నేను ఓర్చుకోలేకపోతున్నాను అంటూ అక్క నుండి వెళ్ళింది చేతులు కడుక్కోవటానికి. వెనకే శాంత కూడా వెళ్ళింది. గబగబా గోరింటాకు చేతులు కడుక్కున్న హరిద్ర చక్కగా గోరింటాకు పండాల్సిన ప్లేసులో ఎర్రగా కందిపోయి బొబ్బలు రావడం చూసి ఏడుపు మొదలయ్యింది. ఏంటి హరిద్ర గారు, చేతులు మండిపోతున్నాయా? ఛ అయ్యయ్యో అంటూ వచ్చింది శాంత. శాంతాను చూసి చేతులు వెనక్కి పెట్టుకొని అబ్బేం అదేం లేదు అని చెప్పింది. అవునా, అయితే ఎందుకు ఇందాక అక్కడ అంతలా అరిచి గోల చేశారు అని అన్నది ఎగతాళిగా. ఆహా, ఊరికే ఊరికే అన్నది చేతులు మండుతున్నా కూడా. అబద్ధం చెప్పకండి, పోనీ నేను చెప్పనా, ఒక సామెత ఉంది మీకు తెలుసా? ఎవరు తీసుకున్న గోతులో వారే పడతారు. చెరపకురా చెడావు అని ఈ పాటికే మీకు అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నా. ఇంకొకసారి నా కోడలు బాధ పెట్టాలి అని చూసినా, తన జోలికి వచ్చినా నేను ఊరుకోను, జాగ్రత్త, ఇది శాంపిల్ మాత్రమే అంటూ హెచ్చరించి వెళ్ళింది శాంత.
వెళ్ళిన శాంత వైపే ఆశ్చర్యంగా నోరు తెరుచుకొని చూస్తూ, అమ్మ ఈవిడికి ఎలా తెలిసింది అనుకుంటూ, హాం ఇది ఫెయిల్ అయినా నెక్స్ట్ ప్లాన్ మట్టుకు ఫెయిల్ అవ్వదు అనుకుంటూ మంట పుట్టిస్తున్న తన చేతుల్ని చూసుకుంటూ ఊదుకుంటుంది హరిద్ర. ఏంటోయ్ బాగా చెప్పావా అని అడిగాడు వస్తున్న భార్యను చూసి మాధవ్. హా, రెండోసారి లలిత జోలికి రాదు, నాకు నమ్మకం లేదు, నేను చూసుకుంటానులేండి అంటూ చెప్పింది శాంత భర్తతో. హా, హరిద్ర అక్కడి నుండి కోపంగా ఇంటికి వెళ్ళిపోయింది. మెల్లిగా చీకట్లు తొలగించి వెలుగులు ప్రసాదిస్తున్నాడు సూర్య భగవానుడు తన రాకతో. తన మొబైల్ అమ్మ అమ్మ is calling అంటూ పదే పదే శబ్దం చేయడంతో నిద్రమత్తులోనే హలో అమ్మ అని అన్నాడు శివ కాల్ లిఫ్ట్ చేసి. అటు నుంచి హలో నాన్న శివ, గుడ్ మార్నింగ్ నాన్న, ఇంకా లేవలేదా నాన్న అని అన్నది శాంత. హా గుడ్ మార్నింగ్ మా అంటూ లేచి కూర్చున్నాడు శివ. నాన్న తొందరగా ఫ్రెష్ అయ్యిరా, ఈవేళ సాయంత్రం సంగీత్ ఉంది తెలుసు కదా, ప్లీజ్ నాన్న అంటూ తల్లి అడిగేసరికి కాదనలేక ఓకేమా బట్ లేట్గా వస్తాను అని చెప్పి కాల్ కట్ చేశాడు శివ. శాంత ఫోన్ పెట్టేసి డల్గా కూర్చుంది. ఏంటోయ్ మొహం అల్గా డల్గా పెట్టావు, కూతురు పెళ్లి చేసుకొని అత్తారింటికి వెళ్ళినట్టు అంటూ ఆట పట్టించాడు మాధవ్. మీకు ఆటగా ఉంది అంటూ కన్నీళ్లు పెట్టుకుంది శాంత. ఏయ్ ఏమైందిరా అంటూ భార్య దగ్గరగా కూర్చొని కన్నీళ్లు తుడిచాడు. ఏవండి నాకు ఎందుకో భయంగా ఉందండి. ఎందుకు? ఎందుకేంటండి? నిన్న అందరూ ఏమన్నారు, మీ కోడలు చాలా బాగుంది అని, అదే భయం. చ శాంత, అర్థమయ్యేలా చెప్పు. లలితకి మేకప్ వేయించాము కాబట్టి ఇప్పుడు అలా అందంగా కనపడుతుంది, కానీ అందరికీ రేపు అసలు విషయం తెలిస్తే నలుగురు అంటూ ఆగింది శాంత. మనం నలుగురు కోసం బ్రతకట్లేదు, మన కోసం బ్రతుకుతున్నాం. రేపు ఆ నలుగురు ఏమంటారు అని నువ్వు భయపడి కోడల్ని చులకన చేస్తూ బాధ పెట్టకు. రంగు ముఖ్యం కాదు, మనసు ముఖ్యం. ఇందులో తన మనసు రంగు స్వచ్ఛమైన పాల వంటిది, అర్థమయ్యిందా అని అన్నాడు మాధవ్. హాం, కానీ వాడు, అబ్బా శాంత, నీ అర్థం లేని అనుమానాలతో భయంతో కొడుకు కొడుకు పెళ్ళి ఎంజాయ్ చెయ్యవా హా అని అన్నాడు మాధవ్. పద, కోడలు ఏం చేస్తుందో చూడు అన్నట్టు ఆ హరిద్ర గారు కనిపించడం లేదేంటి, ఏంటి సంగతి? ఏముంది, కోపంతో ఇంటికి వెళ్ళారు. అవునా, నాకు తెలిసి ఈవేళ కూడా వస్తారనుకుంటా, ఏదో ప్లాన్ కూడా చేసే ఉంటారు. చెయ్యనివ్వండి, మనం కొనసాగిస్తామా, తిప్పుకొట్టము.
మనం బయటికి వెళ్ళాలి, రెడీ అవ్వు అని అంటాడు మాధవ్. ఎక్కడికండి అని అడుగుతుంది. మనం అందరినీ ఇన్వైట్ చేశాం, కానీ హరికృష్ణ వాళ్ళని మట్టుకు మనం ఇన్వైట్ చేయలేదు, అందుకే. భలేవారండి మీరు, నిన్న జరిగింది తెలిసి కూడా. ఏది ఏమైనా వాడు నా స్నేహితుడు శాంత, అంతేకాదు లలితాకి తండ్రి కూడా. భర్త అన్న మాటకి షాక్ అవుతూ, ఏమంటున్నారండి మీరు, లలితాకి ఆయన తండ్రా అని అడిగింది. హా అదే శాంత, నిన్న హరిద్ర గారు అన్నారు కదా పుట్టిల్లు అది ఇది అంటూ, అలాంటప్పుడు వాడు లలితకి తండ్రి వరుస అవుతాడు కదా. ప్రశ్నలు వెయ్యకుండా వెళ్ళి కోడలు బయటకు వెళ్తున్నాం అని చెప్పి తొందరగా రెడీ అయ్యిరా. మళ్ళీ ఆ హరిద్ర వచ్చింది అంటే కోడల్ని ఏదో విధంగా ఏడిపిస్తుంది మనం లేకపోతే. హా సరేనండి అంటూ లేవబోయేదల్లా ఆగి, అన్నట్టు శివ వస్తున్నాడు కదండి, మీరు వెళ్ళి ఇన్వైట్ చేయండి, నేను ఇంట్లోనే ఉంటాను అన్నది. మాధవ్ ఒక్క నిమిషం ఆలోచించి సరే అయితే నేను వెళ్ళొస్తాను అంటూ లేచి వెళ్ళాడు. హా ఏంటో ఈయన మాటలు ఏదో తేడాగా ఉన్నాయి. ఇప్పుడు ఈయన అన్నదాన్ని బట్టి ఆలోచిస్తే నా దగ్గర ఏదో నిజం దాస్తున్నారు అనిపిస్తుంది అనుకుంటూ అమ్మా లలిత అంటూ వెళ్ళింది తన దగ్గరకు. కిటి దగ్ కిటికీ దగ్గర నుండి బయట గార్డెన్ వంక చూస్తూ ఉన్న లలిత దగ్గరికి వచ్చి భుజం పైన చెయ్యి వేసి ఏం చేస్తున్నావమ్మా అంటూ నవ్వింది శాంత. శాంత మాటకి ఆమె వైపు తిరిగి, అటు మొక్కలు చాలా అందంగా ఉన్నాయి అత్తయ్య గారు, అందుకే వాటిని చూస్తున్నాను అని చెప్పింది లలిత. మొక్కలంటే మీ మావయ్య గారికి, నీకు, కాబోయే శ్రీవారికి చాలా ఇష్టమమ్మా. రకరకాల మొక్కల్ని పెంచుతారు, అసలు వీటి కోసమే ఎక్కువ ప్లేస్ కేటాయిస్తారు అన్నట్టు చెప్పడం మరిచా. ఇంకాసేపట్లో శివ వస్తాడు, ఆ విషయం చెప్దామనే వచ్చాను. ఇంకొక విషయం, నిన్నటిలాగే ఈవేళ కూడా బ్యూటీషియన్స్ వచ్చి నిన్ను అందంగా రెడీ చేస్తారు, నువ్వు రెస్ట్ తీసుకో అమ్మా అంటే వెళ్తున్న శాంతాని ఆపి ఆమె వైపే చూస్తూ, అత్తయ్య గారు అసలు నేను మీ అబ్బాయికి తగిన దాన్నేనా? ఆయన పక్కన నేను నా రంగు అంటూ మాటలు ఆగిపోయాయి బాధతో లలితాకి. ఇదిగో ఇంకొకసారి నీ రంగు గురించి కానీ సరిపోతానా అంటూ ఇలాంటి మాటలు మాట్లాడితే ఊరుకోను చెప్తున్నా. శివ వచ్చినప్పుడు నువ్వు ఇలా బాధగా మొహం పెట్టుకొని ఉండకూడదు తల్లి, హ్యాపీగా ఉండు సరేనా అని చెప్పి పనుంది అని వెళ్ళింది. ఒసై ఎక్కడికి వెళ్ళావే రాత్రంతా ఆలస్యంగా వచ్చావు? రాత్రి అడుగుదాం అనుకున్నా కానీ అలసిపోయినట్టుగా వేలాడిపోయి ఉన్న నీ మొహం చూసి అడగలేదు అంటూ ప్రశ్నించింది శబరి కూతురుని. హరిద్ర ఒక్కసారి ఎవరైనా ఉన్నారేమో అని చూసి తల్లికి దగ్గరగా జరిగి, అమ్మా నిన్న నేను అంటూ లలిత దగ్గరకు వెళ్ళింది, ఏం చేసిందే మొత్తం చెప్పి, అదమ్మా సంగతి. ఓసిని అసలు దాని దగ్గరికి ఎందుకు వెళ్ళావే? అబ్బా అమ్మా, రామాయణమంతా విని మళ్ళీ రాముడికి సీత ఏమవుతుంది అన్నట్టు ఉంది నీ ప్రశ్న. అసలు సంగతి చెప్పినా అర్థం కాలేదా ఇంకా అంటూ విసుక్కుంది హరిద్ర తల్లిని. సరే, నేను పిలిచిన పని మొదలుపెట్టావు కదా, ఇప్పుడు మేము కూడా అక్కడికి రావాలి, అప్పుడు కదా మన ప్లాన్ అమలయ్యేది అంటున్న శబరి ఎదురుగా గుమ్మం దగ్గర మాధవ్ని చూసి ఒరేయ్ హరి అంటూ కొడుకుని పిలిచింది. ఏంటమ్మా అంటూ వచ్చిన హరికృష్ణ గుమ్మం దగ్గర మాధవ్ని చూసి కోపంతో, అమ్మా చేసిందంతా చేసి ఇప్పుడు నా ఇంటికి ఎందుకు వచ్చాడమ్మా అని అన్నాడు తల్లితో. స్నేహితుని మాటలు విని ఒక నెట్టూర్పు విడిచి, చూడు హరి, నేను చేసింది కరెక్టే అని నా మనసుకి తెలుసు. ప్రస్తుతం నువ్వు నన్ను అపార్థం చేసుకున్నావు. సరే, అదంతా వదిలే. నువ్వు నన్ను స్నేహితుడిగా అనుకోవేమో, కానీ నేను ఎప్పటికీ నిన్ను నా స్నేహితుడిగానే అనుకుంటున్నాను. అందుకే నిన్ను మీ అందరినీ పెళ్ళికి ఆహ్వానించడానికే వచ్చాను అని అన్నాడు. ఏం మొహం పెట్టుకొని వచ్చావు మాధవ్ అంటూ ఏదో అనబోతున్న అన్నను మధ్యలోనే అడ్డుకొని, అన్నయ్య, ఇంటికి వచ్చిన వారితో ఆ మర్యాదగా ప్రవర్తించడం మన ఇంటా వంట ఉందా? శత్రువైనా సరే మనం గుమ్మం దగ్గరికి వస్తే మంచిగా ఉండాలి. అసలు నువ్వు ఏం మాట్లాడకు అని చెప్పి మీరు రండి అంటూ మాధవ్ని లోపలికి ఆహ్వానించింది హరిద్ర. లోపలికి వచ్చి శుభలేఖ ఇచ్చి అందరినీ పేరు పేరున ఆహ్వానించాడు మాధవ్. తప్పకుండా వస్తాం మాధవ్ గారు అంటూ తన అన్నను మాట్లాడనివ్వలేదు హరిద్ర. సంతోషం హరిద్ర గారు, తప్పకుండా అందరూ రావాలి అని చెప్పి ఇక నేను వస్తాను అంటూ వెళ్ళిపోయాడు మాధవ్. అతను వెళ్ళాక హరికృష్ణ చెల్లి మీద మండిపడ్డాడు. అబ్బా అన్నయ్య, నీ ఇయ్యంకుడి ఇంటికి నువ్వు వెళ్ళకపోతే ఎలా అని అంటున్న హరిద్ర మాటలకు ఏమంటున్నావు హరిద్ర అని అన్నాడు. అవునన్నయ్య, అయితే గీతే మన మిథ్య మాత్రమే నీ ఫ్రెండ్ ఇంటి కోడలు అవ్వాలి, దానికి మాత్రమే ఆ అర్హత ఉంది. అంతేకాని పోయి ఆ పని మనిషి అంత గొప్పింటి కోడలు అవుతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటా అనుకుంటున్నావు? ఎలా అయితే మిథ్య కోసం వచ్చి మనల్ని అవమానించారో అలాగే వారు వచ్చిన దారిలోనే వెళ్ళి మన మిథ్యాని వాళ్ళ ఇంటి కోడలు చేస్తాను. కానీ హరిద్ర మెడలో తాళి పడ్డాక ఎవరు ఏం చెయ్యలేరు అన్నయ్యా. మిథ్యాను కోడలుగా అంగీకరించడం తప్ప. కాబట్టి ఏ ఆలోచనలు పెట్టుకోకుండా ఉండండి. అందరం కలిసి రేపు పెళ్ళికి వెళ్తున్నాం. ఈవేళ పాపం దాన్ని సంతోషంగా ఉండనిస్తాను, ఆ తర్వాత చెప్తా దాని సంగతి. సరేమా, నేను బయటికి వెళ్ళి వస్తా అని అంటూ వెళ్ళాడు హరికృష్ణ. ఛ, ఇప్పుడు నేను వెళ్ళి తీరాలే అనుకుంటూ అయిష్టంగానే రెడీ అవుతూ సాయంత్రానికి గెస్ట్ హౌస్కి చేరుకున్నాడు శివ.
కొడుకు రావడం చూసిన శాంత ఆనందపడిపోతూ నాన్న శివ అంటూ ఎదురొచ్చి కొడుకుని ప్రేమగా దగ్గరకు తీసుకొని నుదురుని ముద్దు పెట్టింది. మా ఎలా ఉన్నావు అంటూ శివ కూడా తల్లిని హక్ చేసుకున్నాడు. బాగున్నా నాన్న, నువ్వు? ఫైన్ మా నాన్న శివ అంటూ మాధవ్ కూడా కొడుకుని దగ్గరికి తీసుకున్నాడు. నాన్న ఒక్క నిమిషం అంటూ లోపలికి వెళ్ళి వేడివేడిగా కాఫీ తీసుకొని వచ్చి, నాన్న కాస్త కాఫీ తాగి రిలాక్స్ అయ్యి రెడీ అవ్వు నాన్న, సంగీత్కి టైం అయ్యింది అని చెప్పడంతో అప్పటిదాకా తన తల్లిదండ్రులు చూసిన ఆనందం కాస్త నీరసంగా మారటంతో సరేమా అంటూ కాఫీ కప్ తీసుకొని తన రూమ్లోకి వెళ్తాడు. అమ్మా లలిత, నీ కాబోయే శ్రీవారు శివ వచ్చాడమ్మా అంటూ ఆనందంగా అరిచినట్టు చెప్తూ వచ్చింది శాంత. ఆమె మాటలు విన్న లలితకి తన మనసులో ఏదో తెలియని తీయని గుబులు మొదలయ్యింది. మెల్లిగా ఆమె ఊహలకు రెక్కలు రాసాగాయి. నువ్వు తొందరగా రెడీ అవ్వమ్మా, ఇదిగో ఈ లెమన్ కలర్ హాఫ్ సారీ కట్టుకోవాలి సరేనా అని చెప్పి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి బ్యూటీషియన్స్ వాళ్లకు తనని ఎలా రెడీ చేయాలో చెప్పి వెళ్ళింది. వెళ్తున్న శాంతాను పిలిచింది లలిత. ఏంటమ్మా అంటూ వెనుతిరిగింది. అత్తయ్య గారు అంటూ అది ఆమె చెవిలో ఏదో చెప్పింది. కాబోయే కోడల్ని అర్థం చేసుకొని సరే అని వెళ్ళింది. సంగీత్ ఫంక్షన్ స్టార్ట్ అయ్యింది. శివ సింపుల్గా వైట్ షర్ట్ అండ్ దాని మీద లైట్ గ్రీన్ కలర్ కోట్తో రెడీ అయ్యాడు. లలిత లెమన్ కలర్ హాఫ్ సారీలో రెడీ అయ్యింది. వెనుక గార్డెన్లో అందమైన స్టేజ్ సిద్ధమయ్యింది. శాంత వచ్చి లలిత మొహం కనిపించకుండా మేలు ముసుగు వేసింది. ఎందుకు అన్నట్టు ఆశ్చర్యంతో చూస్తున్న ఆమెతో, ఇది మా ఆచారమమ్మ, పెళ్లిపీటలు ఎక్కే వరకు వధువు వరులు ఇద్దరు ఒకరినొకరు చూసుకోకూడదు అని చెప్పి లలితను తీసుకొని వెళ్ళింది. స్టేజ్ మీద యాంకర్ తన మాటలతో అందరినీ అలరిస్తూ ఒక్కో జంటను పిలుస్తూ ఉంది డ్యాన్స్ కోసం. ఒక్కో జంట స్టేజ్ పైకి వెళ్ళి వస్తున్న పాటను సుగుణంగా డ్యాన్సులు వేస్తున్నారు. ఇటు శివాని లలితాని టేబుల్కి ఎదురుకెదురుగా కూర్చోబెట్టారు. మొదటిసారి మిమ్మల్ని ఇలా దగ్గరగా చూస్తున్నా అనుకుంటా అని అదురుతున్న గుండెను అదిమి పెట్టుకుని ఓరగా శివ వైపే చూస్తుంది లలిత. మన్మధుని సైతం తలదన్నే అందమైన రూపాన్ని చూసి ఒక్క క్షణం తన మనసు లయ తప్పింది. శివ కూడా తన ఎదురుగా ఉన్న లలితాని చూశాడు. కానీ ఆమె మొహం ముసుగు ఉండటం వలన సరిగా కనిపించలేదు. అబ్బా, ఇంకా ఎంతసేపు ఈ తతంగం అంటూ కాస్త చిరాగ్గా ఉన్నాడు శివ.
చివరిగా యాంకర్ శివ లలిత జంటను పిలిచింది స్టేజ్ మీదకు. కానీ అంతకుముందే లలిత శాంతకి డ్యాన్స్ చెయ్యను అని చెప్పడంతో శాంత వాళ్ళను డ్యాన్స్ వేయకుండా ఆపింది. కానీ అందరి పాట ఆటపాటల మధ్య సంగీత్ ఫంక్షన్లు కూడా ఆనందంగా ముగిసి మర్నాడు మంగళ స్నానాలు కార్యక్రమం మొదలయ్యింది. మంగళ స్నానానికి ఘనంగా ఏర్పాట్లు సిద్ధమయ్యాయి. శివాని లలితాని కాస్త దూరంగా స్టూల్ మీద కూర్చోబెట్టి వారి మధ్యలో తెరని ఉంచారు. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీకు ఈ స్టోరీ నచ్చుతుంది అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు స్టోరీ చూసేటప్పుడు లైక్ చేసి హైప్ ఇచ్చి పాయింట్స్ ఇచ్చి మీ సపోర్ట్ని నాకు అందించండి. మీరు కనుక పాయింట్స్ ఇస్తే నా స్టోరీ మరికొందరికి రీచ్ వస్తుంది. ప్లీజ్ మీ సపోర్ట్ని నాకు అందించండి. Thank you thank you for watching and thank you.